చంద్రబాబు గారు ప్రసంగించడం అయితే జరిగింది మొదటి రోజు. ఇందులో భాగంగా దేవుని అంటే దేవుని కడపలో జరుగుతున్న ఈ మహానాడు చరిత్ర సృష్టించబోతుందని తెదేపా అధినేత అయితే అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కడప గడ్డపై తొలిసారి మహానాడు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ మహానాడు చరిత్ర సృష్టిస్తుంది. ఉమ్మడి కడప జిల్లాలో పదింటికి ఏడు స్థానాలు గెలిచాం. ఈసారి ఇంకొంచెం కష్టపడి పదికి పది గెలవాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ సాధించిన విజయం అసామాన్యం. తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ సాధించి అద్భుత విజయం అయితే సాధించింది అన్నారు. అయితే పీక కోస్తున్నా కూడా జై తెలుగుదేశం అయితే అన్నాడు. పార్టీ పని అయిపోయిందని మాట్లాడిన వాళ్లకు వాళ్ళ పనే అయిపోయింది. నలభై మూడు ఏళ్ల ప్రస్థానంలో దేశంలో ఏ పార్టీ ఎదుర్కోలేని సంక్షోభాలను ఎదుర్కొన్నాం. పాలన అంటే హత్య రాజకీయాలు కక్షపూరితాలుగా గత ప్రభుత్వం మార్చేసింది. వైకాపా విధ్వంస పాలనతో రాష్ట్రాన్ని అయితే సర్వనాశనం చేసింది. దీన్ని ప్రశ్నించిన తెదేపా కార్యకర్తలు, నాయకులు ప్రాణాలు తీశారు, వెంటాడారు, వేటాడారు, అక్రమ కేసులు పెట్టారు. కానీ ఎత్తిన జెండా దించకుండా పోరాటం చేసిన మిమ్మల్ని ఇక్కడ అభినందిస్తున్నాను. మా పసుపు సింహం కార్యకర్త చంద్రయ్యను పీక కోస్తుంటే కూడా జై తెలుగుదేశం అని ప్రాణాలు వదిలాడు. ఆయనే మనకు స్ఫూర్తి, ఆ స్ఫూర్తినే పార్టీ అయితే నడిపిస్తుందని చెప్పేసి అన్నారు. రాజకీయాల్లో విలువలు తెచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈయనైతే చెప్పుకొచ్చారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే పార్టీకి సంబంధించి ప్రారంభ మీటింగ్లో ఈ విధంగా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.